వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఉ ఏ అనేటటువంటి అక్షరాలు, ఓ వ వి ఉ అక్షరాలు, వే ఓ కా కి అనేటటువంటి అక్షరాలు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం కూడా విశేషంగా గోచరిస్తూ ఉన్నది. ఈ యొక్క వృషభ రాశికి అధిపతి శుక్రుడు కావడం చేతను ఈ యొక్క వృషభ రాశి వారు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా వారు పట్టిందల్లా బంగారమా అనేటటువంటి విధానంగా ఉంటూ ఉంటున్నది. కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశీర్ష నక్షత్రము ఒకటి రెండు పాదములు ఈ యొక్క వృషభ రాశిలోకి వస్తాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఆదాయ వ్యయాలు ఈ సంవత్సరం కూడా చూసుకున్నట్లయితే ఆదాయము రెండు, వ్యయము ఎనిమిదిగా గోచరిస్తూ ఉన్నది. అలానే రాజ్యపూజ్యము ఏడు, అవమానం మూడుగా గోచరిస్తూ ఉన్నది. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క సంవత్సర ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే కనుక గురుడు ఈ యొక్క వృషభ రాశి వారికి రాజ్యస్థానంలో ఉండడం చేత ఈ యొక్క వృషభ రాశి వారు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఉండడానికి అనేక అనేక విశేషమైన గోచార ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
ఈ వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య ఆరు. బుధవారము, శుక్రవారము, శనివారము కలిసిన యోగప్రదముగా ఉండును. అదృష్ట రంగు కలిసి వచ్చేటటువంటి రంగు తెలుపు లేదా సిల్వర్ రంగుగా గోచరిస్తున్నది. బయటికి పని మీద వెళ్ళేటప్పుడు తెలుపు రంగు వస్త్రమును లేదా సిల్వర్ రంగు వస్త్రమును జేబులో ఉంచుకొని వెళ్ళడం వలన శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా గురుడు, శని శుభగ్రహాలుగా ఉన్నాయి. కేవలం రాహు ఒక్కటే ఇబ్బంది కలిగించే విధానంగా ఉండడం చేతను అనుకోనటువంటి అనారోగ్య సూచనలు తప్పక వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాలలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క వృషభ రాశిలో ఉండేటటువంటి వారందరూ కూడా ఈ యొక్క సంవత్సరం చక్కటి ఫలితాలను పొంది ఇన్నాళ్ళు కూడా ఏవైతే పనులు వారికి ఆటంకాలుగా ఉన్నాయో ఆ యొక్క పనులన్నీ కూడా నెరవేరి సకాలంలో వారి యొక్క పనులన్నీ కూడా సిద్ధించేటటువంటి యోగం కల్పిస్తున్నది. విశేషమైనటువంటి ఫలితాలను యొక్క వృషభ రాశి వారు పొందడానికి ప్రతి శుక్రవారము కూడా ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల మధ్యలో రాహుకాలంలో అమ్మవారి యొక్క ఆరాధన, నిమ్మడొప్పలో దీపారాధన చేసి ఒక రెండు నిమ్మడొప్పలలో ఒక వైపున నువ్వుల నూనె, మరొక వైపున ఆవు నేతితోటి దీపారాధన చేసి దుర్గాదేవిని ఆరాధన చేయడం ద్వారాగా విశేషమైనటువంటి ఫలితాలను ఈ యొక్క వృషభ రాశి వారు పొందేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. ఎవరైనా అవకాశం ఉన్నటువంటి వారు ఆ యొక్క శుక్రవారం పూట సాయంత్రం ప్రదోషకాల సమయంలో లలితా సహస్రనామార్చన, దేవి ఖడ్గమాలార్చన, అది కుంకుమార్చన చేయించుకొని ఆ యొక్క కుంకుమను ధరించడం చేతన, లేదా గంధ సింధూరం ఆంజనేయ స్వామికి పూజ చేసినటువంటి గంధ సింధూరం చేత పూజ చేయించుకొని ఆ యొక్క గంధ సింధూరాన్ని ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ధరించడం చేత, రోజు ధరించడం చేత ఆయురారోగ్యములు, కార్యదక్షత, శుభ పరిక్రమాలు, ఆ యొక్క శుభ పరిణామాలను పొందేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి వృషభ రాశి వారికి ఈ యొక్క పరిహారాన్ని తెలియజేస్తూ ఉన్నాము. తదుపరి మిథున రాశి.